సింధూర అయితే చంటి కాసి అలా చూస్తూ ఉంటుంది. అది చూసి చంటి అయితే అక్కడి నుంచి అయితే పక్కకి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక సింధూర అమ్మాయి గారు ఏంటి నా కాసి అలా చూస్తున్నారు అని అయితే అనుకుంటూ తలగోకుంటూ ఉంటాడు చంటి. ఇక సింధూర అయితే ఏంటి చంటి ఏంటి ఆలోచిస్తున్నావు అనేది అక్కడికి వస్తూ ఉంటుంది. ఇక చంటి అయితే సింధూర కాసి అలా చూస్తూ ఉంటాడు. నీకు ఒక విషయం చెప్పనా అనేది అంటూ ఉంటుంది. ఆ మాటకి చంటి అలా చూస్తూ ఉంటాడు. ఇక సింధూర అయితే మనము వచ్చే వినాయక చవితికి ఇద్దరం కాస్త ముగ్గురం అవుతాం చంటి అనేది అంటూ ఉంటుంది. ఇక మన ముగ్గురిని కలిపి వినాయక చవితి పండగ చేసుకుందాం అనేది చెప్పి అక్కడి నుంచే వెళ్ళిపోతూ ఉంటుంది చన్ సింధూర సిగ్గుపడుతూ. ఇక ఆ మాటలు విని ఇద్దరం ముగ్గురం ఎలా అవుతాం, అసలు ఏం మాట్లాడుతున్నారో అమ్మాయి గారు అనేది ఆ చంటి అయితే అనుకుంటూ ఉంటాడు. ఇక చంచలమ్మ వాళ్ళందరూ అయితే వినాయక చవితికి అయితే అన్నీ రెడీ చేస్తూ ఉంటారు. రెడీ చేస్తూ పూజ కోసం అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక కేశవ అక్కడికి వచ్చి చంచలమ్మ నాకు బయట పని ఉంది, నువ్వు పూజ కానివ్వు అని అయితే చెప్పి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు కేశవ. అలా వెళ్ళిపోతున్న కేశవని పిలుస్తూ ఉంటాడు చంటి. ఓయ్ అడ్డబొడ్డు ఆయన ఒకసారి ఆగు అని అయితే అంటూ ఉంటాడు. అలా అనేసరికి కేశవ అక్కడ నిల్చుని ఉంటాడు. ఇక మీరు ఎలా వెళ్ళిపోతారు, ఏ పని ఉన్నది బయట ఏ పని ఉన్నా సరే పూజ అయ్యాకే వెళ్ళాలి, ఇప్పుడు రండి పూజ దగ్గర కూర్చోండి అని అయితే అంటూ ఉంటాడు. ఇలా చేపట్టు లాగేసరికి చంటిని అయితే కేశవ కొడుతూ ఉంటాడు. ఇక చంటిని కొట్టేసి నువ్వు నాకు చెప్పినంతోడివి అయ్యావురా అని చెప్పేసి అయితే గట్టిగా అంటూ ఉంటాడు కేశవ. ఆ మాటలకి సింధూర్ అయితే షాక్ అయి చూస్తూ ఉంటుంది. ఇక చంటి అని అయితే అంటూ ఉంటుంది చంచలమ్మ. ఇక కేశవ అయితే చాలా కోపంతో చంటి మీద అయితే రగిలిపోతూ ఉంటాడు. అది చూసి చంచలమ్మ కూడా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి ఈయన ఎంత కోపంగా ఉన్నారు అని అయితే అనుకుంటూ ఉంటుంది. సింధూరు కూడా షాక్ అవుతూ ఉంటుంది. మామయ్య గారు ఏంటి ఎంత కోపంగా ఉన్నారు అని అయితే షాక్ అవుతూ ఉంటుంది.